నాగరాజ్ వినిపిస్తుందా మీకు వాయిస్? నాగరాజ్
ఆ! సార్.
వినిపిస్తుందా?
ఆ! వినిపిస్తుంది సార్.
యాక్చువల్గా వాడు chanu ఖాన్ ఉన్నాడు కదా,
ఆ! రికార్డింగ్ ఆన్ చేసిర్రా సార్ మీరు?
నేనే ఆన్ చేస్తాలే.
ఓకే. ఓకే.
chanu ఖాన్ ఉన్నాడు కదా, వాడు యాక్చువల్గా ఏం చేస్తాడంటే, మేము అది ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆడియో, ఇప్పుడు కాదు అది మనం ఇచ్చింది.
అవునా సార్?
మనం ఏంటంటే టూ థౌజండ్ ఎప్పుడు ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ ఆ టైం అనుకుంటా, వాడి దగ్గరికి కూడా వెళ్ళలేదు మనం. ఆన్లైన్లోనే వాడేదో తెగ ఏంటది రియల్ టైం చెప్పేస్తాము అది ఇది అని చెప్పేసి ఏదో బాగా షో చేశాడు అప్పట్లో.
ఆ! సార్.
షో చేస్తే మేమేం చేస్తామంటే, మేము అప్పట్లో వేరే చోట అంటే వేరే మామూలు ట్రైనింగ్ అవుతున్నాం అక్కడక్కడ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనమాట.
హ్మ్.
వాడు ఏం చేశాడంటే ఏదో రియల్ టైం ప్రాజెక్ట్స్ చెప్తాం అది ఇది అంటే నమ్మి నిజం అనుకుని వెళ్ళాం మేమందరం, కొంతమంది వెళ్ళాం అప్పట్లో.
సార్. అవును సార్.
నేను మా ఊరు పక్కన అబ్బాయి కూడా ఇంకొక అబ్బాయి ఉన్నాడు, అందరం వెళ్ళాం. అంటే మేము డైరెక్ట్గా వెళ్తాం కాదు, I mean అతను పర్సనల్ కలవలేదు వాడిని.
అవును సార్.
మనం ఏం చేస్తామంటే ఫోన్ ద్వారానే కాంటాక్ట్ అయ్యాం.
ఓకే.
కాంటాక్ట్ అయితే ఏదో చెప్పాడు, ఏదో పై పైన అంటే పర్లేదు ఒక రకంగా చెప్పి పర్లేదు. అంటే ఇప్పుడు మరీ టూ మచ్ ఫ్రాడ్ అనమాట.
ఆ!
అప్పట్లో అంత ఫ్రాడ్ లేదులే, కొంచెం పర్వాలేదు బాగానే చెప్పేవాడు. ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్ పెట్టిన తర్వాత ఏంటంటే మామూలుగా గుంటూరు, విజయవాడ అన్ని బ్రాంచ్లు పెట్టాడు.
అవును సార్.
పెట్టిన తర్వాత అప్పట్లో అయితే అంతగా అప్పట్లో మాకు కొంచెం పర్వాలేదు. కాకపోతే ఏంటంటే మనం ఏంటంటే మంచితనం మీద ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఇమ్మని బాగా గొడవ.
అవునవును సార్.
ఇంకోటి ఏంటంటే మేము ఏదో జాబ్స్ ఇప్పిస్తాము, బ్యాక్ డోర్ జాబ్స్ చేస్తాము అది ఇది అని చెప్పేసి బాగా అంటే బాగా చెప్పేవాడు అందరికి, పబ్లిక్గా చెప్పడు, ఇండైరెక్ట్గా అనమాట.
హ్మ్. హ్మ్. సార్. ఓకే. ఓకే.
జాబ్స్ రిఫరెన్స్ అన్నట్లు ఫస్ట్ జాయిన్ చేసుకుంటాడు ఏదో ఒకటి చెప్పి ఇట్లా చేసేవాడు అప్పట్లో వాడు.
ఆ! అవును సార్.
మేము నమ్మాము యాక్చువల్గా, నమ్మి వెళ్ళి అసలు ఎంతో చెప్తే ఫార్టీ డేస్ థర్టీ డేస్లో అయిపోయింది కోర్స్ అసలు, మరీ టూ మచ్.
అవునా సార్? అవునా సార్?
అరగంట సేపు ఏమో సోది చెప్తాడు, ఒక అరగంట సేపు ఏదో పై పైన క్లాస్ చెప్తాడు.
డైలీ. ఆ! సార్. మరి థర్టీ డేస్ అంటే ఎంత ఫాస్ట్ అయిపోతాయి సార్?
ఏదో క్లాస్ చెప్తాడు. థర్టీ డేస్లో ఎట్లా అవుతుందో చెప్పు, మనం ఎన్ని రోజులు చెప్తున్నాం మనం ఆల్మోస్ట్
అవును. ఎంత ఎంత స్లోగా చెప్పినా గాని minimum seven sixty to seven days అయితది.
థర్టీ డేస్ థర్టీ డేస్లో అయిపోద్దంట. థర్టీ డేస్లో అయిపోద్ది అని చెప్పి thirty days forty forty days చెప్పాడు, ఫార్టీ డేస్లో అయిపోద్ది అన్నాడు. మేము అంటే ఏంటి ప్రాజెక్ట్ బేసిస్ అన్నాడు, రియల్ టైమ్ సినారియోస్ అని చెప్పాడు. యాక్చువల్గా అవన్నీ చెప్పిందంతా కూడా ఏంటంటే బేసిక్స్, అవి రియల్ టైం కాదు, వాడి బొందా కాదు, Complete basics.
ఆ! సార్.
సరే పోన్లేదో చెప్పాడులే అన్నట్లు మేమేం చేస్తామంటే అంటే జాబ్ ఇప్పిస్తా, జాబ్ వస్తుంది ఆయన ద్వారా అన్నట్లు ఇది ఒక ఆశ మాకు
ఆహా! అవును.
అన్నట్లు ఆలోచించాం మేము. వాడు ఏం చేస్తాడు అప్పట్లో మనం మంచి ఫీడ్బ్యాక్, సరే పోన్లే ఫీడ్బ్యాక్ చెప్పని అందరికి ముందే ఫోన్ చేసి చెప్తాడు, మా ఫీడ్బ్యాక్ చెప్పాల్సిందే, చెప్పకపోతే బాగా అది ఇదని.
ఆ! సార్.
కొంతమంది దగ్గర ఏంటి ఏదో ప్రో బ్యాచెస్ అని చెప్పేసి ఒక్కొక్కటి దగ్గర seventy thousand eighty thousand money తీసుకున్నాడు. చాలా మంది దగ్గర తీసుకుని చీట్ చేస్తాడు. ఎవరికి వాడు క్లాసెస్ అంటే జాబ్స్ వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ప్రో బ్యాచ్ లో హండ్రెడ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు, హండ్రెడ్ మెంబర్స్ లో కూడా జాబ్స్ వచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
ఆ! సార్.
చూడు ఎంత too much, seventy thousand charge చేశాడు.
అవును సార్. అయినా ఇప్పుడు వాడు ఫీడ్‌బ్యాకే కదా సార్ మీరిచ్చింది. అయినా వాని ప్రాబ్లమ్ వానికే సమస్య రేపు పొద్దున ఏ ప్రాబ్లమ్ వచ్చినా వానికి.
ఆ! వాడికేంటంటే మనం ఏం చేసామంటే ఆడియో ఆ రోజు ఫ ఫీడ్‌బ్యాక్ అందరూ ఇస్తుంటే మనం కూడా పోన్లే ఇప్పుడు మనము మనం ఏంటంటే రెస్పెక్ట్ ఇస్తాం కదా! మనం ట్రైనింగ్ ఇచ్చారులే అన్నట్లు.
అవునవును సార్.
ఆ తర్వాత రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్టబుల్ మీద ఏంటంటే మనం అప్పట్లో వాడికి ఫీడ్‌బ్యాక్ చెప్పాం. బాగా చెప్పారండి.
అవును.
అది ఇది నువ్వు బాగా చ ఆహ్, అట్లా చెప్పావు, ఇట్లా చెప్పావు, తోపు తురుమని ఇచ్చేసాం. తర్వాత మళ్ళీ బ్యాక్‌కెళ్ళి చూస్తే వాడు చెప్పిందేంటి అకౌంట్ పేయబుల్, అకౌంట్ రిసీవబుల్ ఆహ్, ఆ కొన్ని కొన్నే వాడు చెప్పింది.
అవునవును.
ఎక్కడా కూడా మాకు అడ్వాన్స్డ్‌గా అసలు ఏమి చెప్పలేదు వాడు.
అవును సార్.
అసలు ఏం అర్థం వాడు ఎటు నుంచి మొదలు పెడతాడో, ఏం చెప్తాడో, ఏంటో వాడికే తెలీదు.
హుహు.
అట్లా చెప్పేవాడు. సరే పోన్లే అని మనం ఏంటంటే మనకు తె మనకి అంతగా ఐడియా లేదు. అంటే అప్పటికి టచ్‌లో ఉన్నాంలే కొంచెం ఎస్ఏపీ మనకు ఆహ్, ఉంది. బట్ ఏంటంటే వాడు అంటే మొత్తం చెప్పేసాడేమో అన్నట్లు బిల్డప్ అన్నమాట.
ఆ!
సిలబస్ కాపీ కూడా ఏమి ఉండదు అప్పుడు.
ఆ!
డైలీ గంట సేపు రెండు ఒక వన్ అవరు, ఒక వన్ అవర్‌లో హాఫ్ అన్ అవరు ఏదో చెప్తాడు. పైపైన అలా చెప్తాడు. ఓకే అనుకున్నాము.
అవును.
ఫీడ్‌బ్యాక్ మనం మంచిగా ఇచ్చాం.
ఓకే. ఓకే.
వాడేం చేసాడు ఆ five years back old audio ఉంటది కదా! అది ఇప్పుడు అప్‌లోడ్ చేసాడు వాడి దగ్గర.
దానివల్ల ఏముంది సార్. అదేం ఏం కాదు. ఏముంది ఆ టైంలో మీరు ఫీడ్‌బ్యాక్ ఇచ్చిర్రు. దానిదేం కాదు దాన్ని.
ఆ! ఫీడ్‌బ్యాక్ ఇచ్చాం మనం అంతే. బాగా చెప్పారండి.
అంతే.
అది ఇది అని నువ్వు తోపు తురుమని చెప్పేసి ఫీడ్‌బ్యాక్ ఇచ్చాం.
అంతే.
వాడు అది తీసుకెళ్ళిపోయి అంటే అప్పుడు పాత స్టూడెంట్స్ ఉంటారు కదా! అప్పుడు మామూలుగా.
ఇప్పుడు అందరూ ఒకే రకంగా ఉండరు కదా సార్. వన్ ఇయర్‌లో మారిపోతారు కదా! <chuckles> ఇప్పుడు కొంచెం <smacks lips> ఇప్పుడు జాబ్ మినిమమ్ ఎక్కడైనా సరే జాబ్ చేసినా గాని ఆహ్, మన పక్కన ఉన్నోడు ఎన్నో సంవత్సరాలు చేస్తున్నా గాని వానికంటే పక్కన ఉన్నోడు వన్ ఇయర్‌లో వచ్చి కూడా ప టాప్ అయిపోతాడు.
ఆ!
దాంతో ఏముంటది కదా సార్.
అవునవును. అట్లా వాడేం చేసాడంటే యాక్చువల్‌గా అంటే పక్కా చీటింగ్ అది.
దాంట్లో ప్రాబ్లమ్
బట్ ఇంకేంది మేము పట్టించుకొని పోన్లే పోతే పోయిందిలే అనుకున్నాం అయిపోయింది. అప్పట్లో మనకి ఫీడ్ మాకు తెలియలేదు వాడు అంటే ఇట్లా చీట్ చేస్తాడని తెలియదు కదా! మనం ఏంటంటే మంచిగా ఫీడ్‌బ్యాక్ ఇచ్చాం. అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్న వీడియో ఇప్పుడు వాడి ఛానెల్‌లో అప్‌లోడ్ చేసుకొని ఏం చేశాడంటే నేను వాడితో ఈరోజు మాట్లాడానని చెప్తున్నాడు.
హ్మ్. అది ప్రాబ్లమ్ వానిదైతది సార్. అది ప్రాబ్లమ్ లేదు.
<laughs> ఆ?
అది దాని వల్ల ఏం ప్రాబ్లమ్ కాదు సార్. అదేముంది దాని వల్ల అసలు న్యూస్
ప్రాబ్లమ్ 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 అవ్వదు. భయం అవ్వదులే గాని చెప్తున్నా వాడి ఇంటెన్షన్ ఏంటంటే మార్కెట్‌లో ఎవరు ఉండకూడదు.
హ్మ్.
వాడు తప్ప ఇంకెవరు ఉండకూడదు అనేది వాడి ఇంటెన్షన్.
అవును.
మరీ టూ మచ్ కదా!
అవును సార్.
ఆ! ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాకు ఆ వాడు కంటెంట్ ఉంది మన దగ్గర. యాక్చువల్‌గా ఇంతకు ముందు కూడా ఒకసారి అప్‌లోడ్ చేసి తర్వాత తీసేసాడు వాడు.
ఆ! సార్.
మళ్ళీ ఏం చేసాడు ఇంకా మనదేమో ఛానెల్ గ్రో అవుతుంది. మన దగ్గర స్టూడెంట్స్ బానే ఉంటారు. వాడి దగ్గర తక్కువ ఉంటారు. మళ్ళీ ఏం చేసాడు మళ్ళీ ఎళ్లి ఆ ఆడియో తీసుకు ఆ పాత ఆడియో ఏదైతే మనం మంచిగా చెప్పావు నువ్వు అది ఇది అని ఫీడ్‌బ్యాక్ ఇచ్చాం కదా!
హ్మ్. అవును.
ఆ ఆడియో తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు అప్‌లోడ్ చేసాడు మళ్ళీ.
<chuckles>
అది మా స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారు? మనం ఏదో నిన్నో మొన్నో వాడికి ఫోను చేసి వాడికేదో భయపడిపోయి చెప్పాం అనుకుంటున్నాడు. లైవ్‌లోకి వచ్చామని పెట్టాడు వాడు. చూసారా?
<chuckles> అట్లేమనుకోరులేండి సార్.
ఆ!
అందరు చూసి కదా!
ఆ! అనుకుంటే అనుకున్నారులే కానీ ఏం కాదులే గాని అలా పెట్టాడన్నమాట వాడు.
హ్మ్.
తర్వాత ఏం తర్వాత ఏం చేసాడు ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వాడి దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ మళ్ళీ హెన్రీ హర్విన్‌కెళ్ళి, ఐజీ రెడ్డి గారి సార్ దగ్గరికెళ్ళి ఆల్‌మోస్ట్ నైన్ మంత్స్ ట్రైనింగ్ తీసుకున్నారు.
హ్మ్. సార్.
ఐజీ రెడ్డి దగ్గర, ఇంకోటి సత్యనారాయణ గారు ఉంటారు కదా హైదరాబాద్లో.
అ అవునవును సార్. అయినా మీ పేరు కూడా చాలా మంది మాక్సిమం చాలా మంది చెప్తున్నారు సార్. ప్రాబ్లమ్ లేదు. నేను చాలా మందిని కనుక్కున్నా గాని మీ పేరు చాలా మంది చెప్తున్నారు. ఇట్లా addabki amarnath అని ఉంటారు.
మన
బాగా చెప్తున్నాడు. ప్రాబ్లమ్ లేదని నాకైతే చాలా మంది చెప్పిర్రు. నేను మన
అంటే విషయం మనకి మార్కెట్లో మంచి పేరే ఉంది కాబట్టి మనం ఏమి ఎవరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ వీడు చేసిన పని ఏంటంటే అప్పుడెప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మనం వాడికి పోన్లే ఏదో అసలు ఏదైనా వాడు మనకి ఏదో హెల్ప్ చేసాడు కాస్త కూస్తో, వాటికి కొట్టడం తెలిసింది కదా ముందు మనకి అన్నట్లు వాడికి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తే అది పట్టుకుని పెట్టేసి కింద కామెంట్లు ఏంది, ఈయన మా దగ్గర నేర్చుకున్నాడు కాబట్టి మా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ ఫేక్ అంట, వాటి వాడి దగ్గర నేర్చుకునే ఫేక్ అంట.
అవును. ఆ!
ఇప్పుడు వాడు చెప్పిన కంటెంట్ ఫేక్ అయితే ఇప్పుడు మనం ఫేక్ అయితే వాడు చెప్పింది కూడా ఫేక్ అవుతుందిగా.
అదంటే ఫేక్ అవుతది. అయినా నేర్చుకున్నప్పుడు ఆయనకంటే గొ గొప్పగా అయితే ఇంకా ఫీల్ అయిపోవాలి కదా సార్. నా నా దగ్గర నేర్చుకుని నాకు మంచిగా అదైపోయింది మంచిగా నేర్చుకున్నానికి చెప్పుకోవడానికి ఉంటది కదా సార్.
చెప్పుకోవాలి. వాడి పిచ్చోడు ఇంటెన్షన్ ఏంటంటే వాడి ఇంటెన్షన్ ఏంటంటే అందరు స్టూడెంట్స్కి చెప్పుకోవాలంట నేను ఇది ఆ పిచ్చోడి దగ్గర నేర్చుకున్నానని.
హ్మ్. ఆ! ఆహాహా!
ఏంటో ఆడేంటో ఆడేడుపు ఏంటో ఆ వీడియోలు పెట్టడం ఏంటో, నాకు నా వాడిని చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం అవ్వట్లేదు.
అట్లనే. ఆ!
అట్లుంది వాడి ఇంటెన్షన్. పెద్ద మెంటల్ గాడు, సైకో గాడు అనుకోడు.
వదిలేసేయండి సార్.
ఏదన్నా డౌట్ అడిగారు అనుకోండి చాలా చిరాకు పడిపోతాడు స్టూడెంట్స్ మీద, చాలా ర్యాష్ అవుతాడు తెలుసా.
ఆ! సార్.
ఒక ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా ఎర్రర్ ఫామ్ అయింది అన్నారు అనుకోండి, వన్ వీక్ తర్వాత ఫోన్ చేయమంటాడు సార్.
ఆ!
వన్ వీక్, మళ్ళీ ఒక వన్ వీక్, మీరు ఎప్పుడైనా నేను టుమారో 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 బిజీగా ఉన్నాను అంటాడు.
వన్ వీక్. వన్ వీక్ వరకు అది ప్రాక్టీస్ ఆపేయాలింకా.
ఆపేయాలి ఇంకా. అసలు మరీ టూ మచ్ సార్ వాడైతే. అసలు ఎప్పుడో five years back audio gather చేసి అంటే మనల్ని బ్లేమ్ చేయాలని వాడు ఎంత కష్టపడుతున్నాడో ఆలోచించండి.
ఆ!
ఏం చేస్తాం, తిక్కలోడు తిక్కల పనులు పిచ్చి పనులు చేసే అన్ని కూడా మనం ఏమంటాం చెప్పండి. అది పెట్టుకుంటే మనకేం ప్రాబ్లం, మనకేం ప్రాబ్లం ఉంటుంది, మనకేం ప్రాబ్లం ఉండదు.
అవును సార్.
ఇంకా వాడికే కొంచెం, వాడికైనా ఉండాలి కొంచెం బుద్ధి ఉండాలి. అప్పుడు వాడినే బ్యాడ్ అనుకుంటారు, మనల్ని ఎందుకు అనుకుంటారు?
అవును సార్.
వీళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఈయన మంచి మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, కామెంట్ కింద ఏం పెట్టాడు, ఆ మా దగ్గర నేర్చుకున్నారు వీళ్ళంతా ఫేక్ ట్రైనర్ గా మారారు, వీడి దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఫేక్ ట్రైనర్స్, వీడి దగ్గర నేర్చుకున్న వాళ్ళు స్టూడెంట్స్ అందరూ ఫేక్ అవుతారా?
<chuckles> అట్లే అయిపోద్ది.
ఆడి దగ్గర నేర్చుకున్న అందరూ ఫేక్ ఫేక్ ట్రైనర్స్ అయ్యారంట. ఫేక్ ట్రైనర్స్ ఎందుకు అవుతారు?
హ్మ్.
మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాడు ఒక అబ్బాయి మోహన్ రెడ్డి, ఓన్ గా ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాడు బెంగళూరులో.
అప్పుడు ఆహ్, అవునవును సార్. అవును సార్.
వాళ్ళందరూ ఫేక్ అవుతారా? అవరు కదా.
అట్లే అవ్వరు కదా!
వాడి ఇంటెన్షన్ ప్రాబ్లం ఏంటంటే వాడి దగ్గర నేర్చుకున్నాము, మళ్ళీ కాంపిటేటర్స్ లో మనం ఉన్నాం, అది వాడి ప్రాబ్లం.
అవును సార్.
చాలా మంది ఇప్పుడు బయట అంటే వీడి దగ్గరికి వచ్చి మనీ అయితే వేస్ట్ నారాజు, ఏం ఉపయోగం లేదు. కాకపోతే ఏంటంటే వాడికి మంచితనం మీద ఇవ్వాలి కాబట్టి ఫీడ్బ్యాక్ ఇచ్చాం.
హ్మ్.
వాడు అది బట్టి ఓ ఊగేస్తున్నాడు పిచ్చోడు.
ఓకే.
Okay sir. అయినా దానివల్ల ఏం ప్రాబ్లమ్ కాదు సార్. అదేం పెద్ద సమస్య.
ప్రాబ్లం ఏమవుతుందో బొంగ అవ్వదు, నాకు తెలుసు ఆ విషయం, నాకు తెలుసు. కాకపోతే వాడు చేసే పిచ్చి పనుల గురించి నేను చెప్తున్నాను మీకు.
ఓకే.
అది ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఆడియో తీసుకొచ్చి ఇప్పుడు అప్లోడ్ చేశాడు వాడు. ఇంతకు ముందు కూడా అప్లోడ్ చేశాడు ఆడియో, వాడి ఛానల్లో ఉంది.
ఆ!
మళ్ళీ అదే డౌన్లోడ్ చేసి మళ్ళీ మళ్ళీ అదే అప్లోడ్ చేస్తుంటాడు నేను అనుకోవటం వాడి ప్లాన్
హుహుహు.
అది. ఆ పిచ్చోడు చేసి
అంటే ఓల్డ్ ఎప్పుడో మీరు ఇచ్చిర్రు. అది ఇప్పుడు డౌన్‌లోడ్ చేసి మళ్ళీ పెట్టిర్రు.
ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియో అది, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియో వాడు రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అప్లోడ్ చేశాడు ఆ వీడియో.
ఆ!
నేను చెప్పిన అదే ఫీడ్బ్యాక్ ఇచ్చాను కదా వాడికి మంచిగా, అది అప్లోడ్ చేసి ఇతను ఈ ఫీడ్బ్యాక్ చెప్పిన వాళ్ళందరూ ఫేక్ అని చెప్పేసి పెడతాడు కింద.
ఆ! హుహు.
వాడే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుని ఫేక్ కామెంట్స్ పెడుతుంటాడు
అవునా సార్.
వాడి వీడియోల కింద కామెంట్స్ అన్ని కూడా వాడి అకౌంట్ నుంచే ఉంటాయి, ఫేక్ కామెంట్స్ అన్ని.
హుహు.
అమర్నాథ్ ఫేక్, వీడి ఫేక్, వాడి ఫేక్ అని వాడే పెట్టుకుంటాడు.
హుహుహు.
అది వాడు చేసే పనులు.
పబ్లిక్ కూడా అదే
ఇంకేంటి ఉన్నారు మెంటల్ కదా.
అందరికి తెలుస్తూనే ఉంటాయి సార్. ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారు. ఈ రోజులలో స్టూడెంట్ జాయిన్ అవ్వాలంటే అన్ని తెలుసుకున్న తర్వాతనే జాయిన్ అయితారు సార్. ఎవరైనా జాయిన్ కారు అంత ఈజీగా.
అవునవును
అంత ఈజీగా ఇవి అవి వీడియోలు చూసి ఏదో చేసి జాయిన్ అవ్వరు సార్. వాళ్ళు వాళ్ళు కరెక్ట్ అనుకున్నప్పుడే జాయిన్ అయితారు.
అంతే అంతే అంత ఈజీగా ఎవరికి పదివేలు ఫోన్ పే చేయరు నాగరాజ్.
ఆ! అంత ఈజీగా చేయరు అదే అంటారు సార్. వాళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లో స్టూడెంట్ కూడా ఎందుకంటే వాళ్ళు కూడా చాలా <smacks lips> అంటే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు.
వాడు ఎంత ఫ్రాడ్ చేయాలని ట్రై చేస్తున్నాడో.
వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఎవరైతే పర్ఫెక్ట్ అని తెలుసుకొని మా పబ్లిక్ ఇప్పుడు <smacks lips> అంతా కనుక్కుంటారు. కనుక్కున్న తర్వాతనే జాయిన్ అయితారు సార్. ఎవరి దగ్గర జాయిన్ కావాలనేది. వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకొని జాయిన్ అయితారు.
అవునవును ఏదో వాడిని మనం అంత వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియో తీసుకు ఆడియో తీసుకొచ్చి ఇప్పుడు అప్లోడ్ చేసి లైవ్ లోకి వచ్చాడని చెప్తున్నాడు. వాడిని ఏమన్నా చెప్పు, స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారు, ఏదో మనం ఏదో భయపడిపోయి అడిగి తిరిగి వెళ్ళిపోయాం అనుకుంటున్నారు తిక్కలోడు.
అవును.
చూసారా వాడు స్టూడెంట్స్ ఎట్లా ట్రీట్ చేస్తున్నాడో.
అవును సార్.
అది అది కూడా ఆ కామెంట్లు ఏమంటే వన్ ఇయర్ బ్యాక్ అంటే వాడే ట్రైనింగ్ చేస్తాడు. వన్ ఇయర్ బ్యాక్ మన ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఎన్ని రోజులు అవుతుంది, ఫైవ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది నిన్నటికి.
అవునవును సార్.
వన్ ఇయర్ బ్యాక్ నేర్చుకున్నాడు వాడి దగ్గర. వాడు ఏం చెప్పి సచ్చాడు వాడు బొంద. వన్ ఇయర్లో జరిగే పనైనా నేర్చుకుని చెప్పాడు. తిక్కలోడు తిక్కల పనులు.
అన్ని ఇయర్ క్లాస్ చెప్పాలంటే కష్టం కదా సార్.
అది మెంటల్గా వెళ్ళిండు ఆడితో మనకెందుకు.
అవును.
ఓకే నాగరాజ్ రైట్.
అలాంటోళ్ళు వదిలేసుకోవాలి. సరే సార్.
ఆడు పిచ్చోడు, ఆడు అదే పని మీద కూర్చున్నాడు. ఎప్పుడు అదే పని, ఎప్పుడు అదే పని, ఎప్పుడు ఎవరిని బ్లైమ్ చేద్దాము, ఎవరిని మార్కెట్లో లేకుండా చేయాలి. నేను అంటే వాడి మైండ్ ఏంటంటే మరీ దారుణం, నేను తప్ప మార్కెట్లో ఇంకెవరు ఉండకూడదు అనుకుంటాడు. అంత పిచ్చోడు.
ఆ!
ఎస్ఏపి అనేది నేను తప్ప ఇంకెవరు చెప్పకూడదు, వాడి తప్ప ఆ మార్కెట్లో ఇంకెవరు ఉండకూడదు, వాడికి అడ్డుగా అసలు ఎవరు ఉండకూడదు కనుచూపు మేరలో.
హ్మ్.
అది వాడి స్కెచ్.
హుహు.
మొన్న ఒక వీడియో పెట్టాడు చూడండి, వాడు ఏం చెప్తున్నాడంటే ఎస్ఆర్ నగర్లో అందరూ అమీర్పేటలో పెడితే నేను ఎందుకు ఎస్ఆర్ నగర్లో పెట్టాను, వాడికి ఒక స్పెషల్ బ్రాండ్ ఉండాలంట.
హుహు.
అమీర్పేటలో పెడితే ఆడు దొబ్బలేడు అక్కడ, తెలుసు ఆ విషయం వాడికి ఆ కాంపిటీషన్లో.
అవును.
అమీర్పేటలో కాకుండా ఎస్ఆర్ నగర్లో ఎందుకు పెట్టానంటే బ్రాండ్ కోసం పెట్టాడంట. బ్రాండ్ కోసం అమీర్పేట ఎస్ఆర్ నగర్లో పెట్టడం ఏంటి నాకు అర్థం కాదు.
అయినా అమీర్పేటలోనే ఉన్నాయి కదా సార్ ఎక్కువ.
అమీర్పేటలో బ్రాంచ్లు అన్నీ ఉంటే ఎస్ఆర్ నగర్లో ఎందుకు పెట్టాడంటే బ్రా బ్రాండ్ నేమ్ కోసం పెట్టాడు, వాడికంటూ స్పెషల్ బ్రాండ్ ఉండాలని, అందరిలో ఉన్నాడు అంటాడు.
హుహు. హుహుహు.
అంటే ఏంటి స్టూడెంట్స్ని అంటే చీట్ చేయడానికి, అంటే వాడు చెప్పుకునే విధానం ఏంటంటే అందరూ అమీర్పేటలో ఉంటే నేను ఒక్కనే ఎస్ఆర్ నగర్లో ఉన్నాను అంటున్నాడు.
హుహు.
ఎందుకు స్పెషల్ బ్రాండ్ అంటాడు.
<chuckles>
స్పెషల్ బ్రాండ్ ఏంటి అంటే అమీర్పేటలో వాడు ఏడవలేడు, ఆ విషయం వాడు తెలుసు అక్కడ కాంపిటీషన్లో, అందువల్ల ఎస్ఆర్ నగర్కి వచ్చావు నువ్వు.
ఆ!
స్టూడెంట్స్కి ఏమో అమీర్పేటలో పెట్టకుండా ఎస్ఆర్ నగర్లో ఎందుకు పెట్టానంటే నాకంటూ ఒక బ్రాండ్ ఉండాలి, నాకంటూ ఒక నేమ్ ఉండాలంట, అందుకని పెట్టాడు అంటాడు.
ఓకే. అయినా బ్రాండ్ అనేది ఎవరన్నా స్టూడెంట్ చూసి వాళ్ళే ఎ ఎక్కడున్నా వస్తారు సార్. స్టడీ బాగుండి, కోచింగ్ బాగుండి, ట్రైనింగ్ బాగుంటే అది ఎస్ఆర్ నగర్‌లో ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఎక్కడికైనా ఎంత దూరమైనా వచ్చేస్తారు అంతే ప్రాబ్లమ్.
వాడు అన్ని పిచ్చి పనులు పిచ్చి ఎవరాలు, అబ్బో అసలు వాడు ఎలర్జీ అనిపిస్తుంది నాకు వాడి పనులు చూస్తాను. ఓకే, ఇంకా తీసేయండి ఎందుకు వాడుతాడు మనకి.
Okay sir.